హాయ్ హలో నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఇప్పుడు రీసెంట్గా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మనకైతే క్లియర్గా తెలుసు ఎవరెవరు సినిమాలు రాబోతున్నాయి. ఒకటి డబుల్ ఇస్మార్ట్ అండ్ ఇంకోటేమో హరీష్ శంకర్ డైరెక్షన్లో వస్తున్న మిస్టర్ బచ్చన్. ఈ రెండు మూవీస్కి సంబంధించి అందరూ కూడా వెయిట్ చేస్తున్న మూమెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సినిమాస్కి సంబంధించి మెయిన్గా ఈ రెండు సినిమాలు ఒకటి ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నాయనే వార్తలు ఎక్కువ వినిపించినప్పుడు హరీష్ శంకర్ దాన్ని కొట్టివేసి ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి అయితే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ సినిమాకి సంబంధించి గ్రాండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే మేకర్స్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని తీసుకొచ్చే ప్లాన్లో ఉన్నారట. కానీ ఆయన రావడానికి ఎంత అవకాశం ఉందో రాకపోవడానికి కూడా అంతే అవకాశం ఉంది అనుకోవచ్చు. మరి ఇదే నిజమైతే మాత్రం రవితేజ ఇంకా పవన్ కళ్యాణ్ని ఒకే దగ్గర చూడడం ఫ్యాన్స్ అందరికీ కూడా the most awaited moment అనుకోవచ్చు. లాస్ట్ టైం కూడా పవన్ కళ్యాణ్ యాక్చువల్లీ నేల టికెట్ సినిమాకి వచ్చినప్పుడు అప్పటి ఫొటోస్ ఇప్పటికీ కూడా మనం కంటిన్యూ చేస్తూ వాళ్ళకి సంబంధించిన బాండ్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటాం. నిజంగానే ఆయన అక్కడ డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఆయన వచ్చే అవకాశం ఉందా లేదా అనేది ఇంకొద్ది రోజులు చూస్తే తెలిసిపోతుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ మాత్రం చాలా గ్రాండ్గా చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ని పిలుస్తారా లేదా అనేది తెలీదు, కానీ పిలిస్తే మాత్రం ఇది అల్టిమేట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అవుతుంది. ఆయన ఫస్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అవుతుంది ఆయన డిప్యూటీ సీఎంగా అయినప్పటి నుంచి. మరి ఫ్యాన్స్ చాలామంది ఈ కాంబినేషన్ చూడడానికి అయితే వెయిట్ చేస్తున్నారు. మరి మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కమెంట్ చేయండి.